ఉత్తరేణి లేదా అపామార్గం ఒక రకమైన ఔషధ మొక్క. దీని శాస్త్రీయ నామం అకిరాంథస్ ఆస్పరా, ఆకరాంథస్ ఆస్పిరా. ఇది అమరాంథేసి కుటుంబానికి చెందినది. వినాయక చవితి నాడు చేసే పత్ర పూజలో దీనిని ఉపయోగిస్తారు. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రి పూజా క్రమములో ఈ ఆకు ఆరవది. ఈ ఆకు ముదురు పచ్చ రంగులో ఉంటుంది. ఆకారం అస్తవ్యస్తంగా ఉంటుంది. పరిమాణం మధ్యస్థం. ఈ చెట్టు చిన్న మొక్కగా పెరుగుతుంది. ఈ పత్రి చెట్టు యొక్క శాస్త్రీయ నామం అఖిరాంథస్ ఆస్పరా. పేర్లు. ఉత్తరేణికి వివిధ భారతీయ భాషలలోని పేర్లు. సంస్కృతం అఘాట, ఖార, మంజిరి, అపమాగ, అపామార్గ్. హిందీ చిర్చిర, లాక్జీరా. బెంగాలీ అపాంగ్. గుజరాతీ సఫేద్ అగేడో. కన్నడ ఉత్తరణి. మలయాళం కడల్డి, కటాలాటి. మరాఠీ అఘడ, పంఢర, అఘడ. పంజాబీ కుట్రీ. తమిళం నాయురూవి, షిరు కడల్డి. తెలుగు యాంటష, అపమాగము, ఉత్తరీన్. పురాణ కథ. ఇంద్రుడు వృత్తాసురుని చంపిన తరువాత నముచి అనే రాక్షసుని చంపడానికి అతనితో కపట స్నేహం చేస్తాడు. నముచి విశ్రాంతి తీసుకుంటుండగా ఇంద్రుడు అతని తలను నరికివేస్తాడు. ఆ తెగిన తల మిత్రద్రోహి అని అరుస్తూ ఇంద్రుని తరుముకొస్తుంది. దానితో భయపడిన ఇంద్రుడు బృహస్పతిని సంప్రదించి ఒక యాగము చేసి నముచి తల బారి నుండి తప్పించుకుంటాడు. ఆ యాగమే రాజసూయ యాగంలోని ఒక భాగం. ఇందులో ఉత్తరేణి ధాన్యం వాడారు. ఈ ధాన్యం వాడి యాగం చేసిన ఇంద్రుడు నముచికి కనబడడు. అలా అపమార్గం పట్టించింది కాబట్టి ఈ మొక్కకు అపామార్గం సార్థకనామమైంది. వినాయక చవితి పూజలో అధినాయకుడికి ఇష్టమైన 21 ప్రతులలో ఒకటి. సకల రోగ నివారణిగా పేర్కొంటూ ఈ మొక్కలకు అత్యంత ప్రాధాన్యత ఆయుర్వేదంలో ఉంది. అమరాంథేసి కుటుంబానికి చెందిన ఈ మొక్క శాస్త్రీయ నామం అకిరాంథస్ ఆస్పరా. ఔషధ ఉపయోగాలు. ఉత్తరేణి ఆకుల రసం కడుపు నొప్పికి, అజీర్తికి, మొలలకు, ఉడుకు గడ్డలకు, చర్మపు పొంగుకు మంచి మందుగా ఉపయోగపడుతుంది. దీని వేరులతో పళ్ళు తోమితే చిగుళ్ళు, పళ్ళు గట్టిపడతాయి. భారతదేశంలో ఎక్కువగా కనిపించే ఈ ఉత్తరేణిని గుండ్రని కాండాన్ని అభిముఖ ప్రత విన్యాసంతో దీర్ఘవృత్తాకారంలో లేదా వృత్తాకార ఆకులని కలిగి ఎరుపు, తెలుపు రంగులున్న పొడువాటి కంకులని కలిగి ఉంటుంది. ఈ మొక్కని ఆయుర్వేద మందుల తయారీకి వాడుతారు. ఉత్తరేణి ఆకుల రసాన్ని గాయాలు తగిలినప్పుడు పూస్తే రక్తస్రావం కాకుండా చూస్తుంది. అలాగే దురదలు, పొక్కులు, శరీరంపై పొట్టు రాలటం జరుగుతుంటే ఈ రసం శరీరానికి పట్టిస్తే ఆ వ్యాధులు తగ్గుతాయి. అలాగే కందిరీగలు, తేనెటీగలు, తేళ్లు తదితరాలు కుట్టినప్పుడు ఆయా ప్రాంతాలలో ఈ ఆకులను ముద్దగా నూరి పెడితే నొప్పి, దురద తగ్గుతాయి. ఉత్తరేణి గింజల్ని పొడిచేసి ఉప్పు, పటిక పొడి, వంట కర్పూరం కలిపిన మిశ్రమం వాడితే పంటి నొప్పులు, చిగుళ్ల నుండి రక్తం కారటం తదితర సమస్యలు తగ్గి దంతాలు మెరుస్తుంటాయి. ఈ మొక్కలని కాల్చిన తరువాత వచ్చే బూడిదకు కాస్త ఆముదం కలిపి గజ్జి, తామర తదితరాలపై లేపనంగా పూస్తే తగ్గుతాయి.
అలాగే ఈ బూడిదని తేనెలో కలిపి తీసుకుంటే ఉబ్బసం, దగ్గు తదితరాలతో పాటు గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులలోని శ్లేష్మం తగ్గుతాయి. మజ్జిగలో కలిపి తీసుకుంటే రక్త విరేచనాలు తగ్గుతాయి. పురుషుల్లో వచ్చే పౌరుష గ్రంథి వాపు సమస్యకు ఉత్తరేణి చూర్ణానికి ఆవునెయ్యి కలిపి తీసుకుంటే ఫలితం ఉంటుంది. ఉత్తరేణి వేళ్లను కాల్చి చూర్ణంగా చేసి అందులో మిరియాల పొడి కలిపి 2 పూటలా చిన్న చిన్న మాత్రలుగా చేసి తీసుకుంటే చర్మ రుగ్మతలు సమసిపోతాయి. నువ్వుల నూనెలో ఉత్తరేణి రసాన్ని పోసి బాగా మరిగించాక ఆ నూనెని ప్రతిరోజూ పొట్టపై మర్దన చేసుకుంటే కొవ్వు కరిగి సాధారణ స్థితికి వస్తారు. ఇతర ఉపయోగాలు. ఈ పత్రితో ఉన్న ఇతర ఉపయోగాలు: 1. జీర్ణకారి, శరీరంలో క్రొవ్వును కరిగిస్తుంది. 2. కడుపుబ్బరం తగ్గిస్తుంది. 3. నులి పురుగులను నశింపచేస్తుంది. ఆయుర్వేదంలో ఈ పత్రి ఉల్లేఖన ఆయుర్వేదంలో ఉంది. ఇది మూలశంక రోగాల నివారణకు ఉపయోగపడుతుంది.